రేపు మీరు ప్రజాప్రతినిధులు ఎన్నికైన తర్వాత, ప్రజాప్రతినిధులను ఎన్నుకున్న తర్వాత ప్రశ్నించేటటువంటి అధికారం మీకు ఉంటుంది. మీరు ఈ హామీలు ఇచ్చారు, ఈ హామీలు మీరు నెరవేర్చలేకపోయారు అన్న ప్రశ్నించేటటువంటి అధికారం ఓటు హక్కును వినియోగించుకున్న వాళ్ళకే నైతిక ఆ అధికారం అన్నటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వార్డులో ప్రతి ఒక్కరూ కూడా, అంటే ధనవంతులు ఎక్కువగా నివసిస్తున్నారు, అంటే ఆర్థికంగా పుష్టిగా ఉండేటటువంటి వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఓటింగ్ శాతాన్ని పెంచాలి అని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అవసరమైతే మనం ప్రతి ఇంటికి వెళ్ళి, గడప గడపకి వెళ్ళి మనం ఓటు హక్కును వినియోగించుకోవాల్సినటువంటి అవసరాన్ని వాళ్ళకి నచ్చజెప్పి, కొంతమంది చెప్తారు మనం ఒక్కరం ఓటు వేయకుంటే ఏమవుతుందిలే అని. మనం అనుకున్నట్టుగానే కొన్ని వందల మంది వేల మంది అనుకుంటే ఓటు హక్కును వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత మనం నిర్వర్తించడం లేదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించుకోవాలి. రెండు, ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల మనసుల్లో నిలిచిపోవాలి. నాకంటూ జీవితంలో ఒకటి సాధించాను అన్నటువంటి సంతృప్తితో చనిపోవాలి అన్నటువంటిది నా యొక్క ఉద్దేశం. అందుకే నేను ఉత్తరాంధ్రలో ఇన్ఛార్జిగా ఉండగా ఉత్తరాంధ్రకే కాదు, నేను ప్రతి ఏరియాకి కూడా గోదావరి జిల్లాలో పనిచేశాను పార్టీకి, కృష్ణా గుంటూరులో పనిచేశాను, ఇటు రాయలసీమలో పనిచేశాను, ఉత్తరాంధ్రలో పనిచేశాను. పార్టీకి అన్ని ఏరియాల్లో పనిచేసినటువంటి వ్యక్తిగా ఉత్తరాంధ్రలో ఉన్నప్పుడు నేను ఒకటే గమనించాను, 85-90% బీసీలు ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో 85-90% ఆస్తులన్నీ కూడా రెండు అగ్రవర్ణాలకు మాత్రమే ఉన్నాయి. ఒకటి రెడ్డి సామాజిక వర్గం, రెండు కామ సామాజిక వర్గం. ఈ యొక్క వ్యత్యాసం ఏంటి? ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అక్కడికి వలస వెళ్ళినటువంటి వాళ్ళే, ఈ రెండు సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్ళు. ఈ రకంగా ఆస్తుల్లో ఇలా తారతమ్యం ఎలా వచ్చింది, ఎందుకు జరిగింది అని గతంలో వెనక్కి వెళితే ఒక సెంటు భూమి కొంటే ఒక 99 సెంట్లు ఆక్రమించుకునేటటువంటి పరిస్థితి అక్కడ ప్రభుత్వ భూములను ముఖ్యంగా. దీన్ని ఏదో ఒక రకంగా సరిదిద్దాలి అన్నటువంటి ఒక ఆశయంతో ఎవరైతే ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారో అది ఎంత విలువైనటువంటి భూములైనా, అది ఎంత పెద్దవాళ్ళైనా కూడా సాటర్డే సండే, ఎందుకనంటే మళ్ళీ కోర్టుల జోక్యం వస్తుందనని సాటర్డే మొదలుపెట్టి సండేకి కంప్లీట్ చేసి ప్రభుత్వానికి భూమిని అప్పగించేటటువంటి వాడు. ఇది నేను చేసినటువంటి తప్పు అయితే మీరు నాకు డెఫినెట్గా ఓటు వేయండి, నేనే చెప్తా ఉన్నా. ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకున్న వాళ్ళని అక్కడి నుంచి తరిమి కొట్టి ప్రభుత్వానికి భూములు ఆక్రమించడమే కానీ నేను చేసింది తప్పైతే, తప్పని మీరు భావిస్తే నేను విత్డ్రా చేసుకుంటాను. మీ యొక్క శ్రీధర్ రెడ్డి చేసినటువంటి ఆరోపణ ఇది. భగవంతుడు సాక్షిగా నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని, దేవదేవులైనటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా, ఒక్క సెంట్ అంటే ఒక్క సెంటు నేను ఎవరి భూమి ఆక్రమించలేదు, ఎవరి భూమి లేదు. నాకు ఒక ఫ్లాట్ మాత్రమే ఉంది, అపార్ట్మెంట్ వైజాగ్లో.